నమస్కారం, SNNEWSకి స్వాగతం. తెలుగుదేశం పార్టీ పామర్రు శాసనసభ్యులు వర్ల కుమార్ రాజా మర్రివాడ, యలమర్రు, చినపారుపూడి గ్రామాల్లో విజయోత్సవ ర్యాలీ ద్వారా వెళ్ళి ప్రజలను కలుసుకుంటున్నారు. ఈ సందర్భంగా రాజా మాట్లాడుతూ, నన్ను గెలిపించి శాసనసభకు పంపించిన ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలియజేశారు. ఆయన పెదపారుపూడి మండలం గోపువాణిపాలెం, మర్రివాడ, యలమర్రు, చినపారుపూడి గ్రామాల్లో విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. దశాబ్దాలుగా టీడీపీ గెలుపు కష్టమనుకునే నియోజకవర్గంలో నన్ను అత్యధిక ఓట్లతో గెలిపించినందుకు మీ అందరికీ రుణపడి ఉంటానని అని అన్నారు.
ఎమ్మెల్యే గారైన వర్ల కుమార్ రాజా గారిని పూలమాలతో సత్కరించారు. అదేవిధంగా వెంకటనారాయణ గారు కూడా. చంటి గారు, కార్యదర్శి.
అరే భోజనాలు.
ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. అదేవిధంగా
ఓకే.
ఉంది.
మరి భోజనాల కార్యక్రమాలు కూడా ఉన్నాయి కావున ఇది ఒక రోజులో, ఒక వారం రోజులో పండగ చేసుకుంటే పూర్తయ్యే ఆనందం సంతోషం కాదు. దాదాపుగా ప్రతిరోజు, ప్రతి రెండో రోజు దీన్ని ఎక్కడో చోట విజయోత్సవ కార్యక్రమం జరుగుతూనే ఉన్నాయి. దాంట్లో భాగంగా పెదపారుపూడి మండలం ఎప్పుడోసారి ఎప్పుడోసారి అనుకుంటే చూస్తా చూస్తా 3 వారాలు గడిచిపోయింది. ఈరోజు గోపాలపల్లి దగ్గర నుంచి చిన్నపారుపూడి వరకు మొత్తం దారి పొడుగుతా చూడండి. ప్రజలు మనల్ని నమ్మి అద్భుతమైన మ్యాండేట్ ఇచ్చారు, మార్పు కోరుకున్నారు. ఎలాంటి మార్పు కోరుకున్నారంటే అసలు మొత్తం మారిపోవాలనుకున్నారు. Why not 175, why not 175 Jaganmohan Reddy కలని నిజం చేయబోయారు జనం. తెలుగుదేశానికి 175 దాదాపుగా ఎక్కువ చేశారు. దాదాపుగా 175, 154, ఇంకెన్నున్నాయి? ఇంకెన్నున్నాయి? ఇంకొద్దిగా ఇంకొద్దిగా అయితే 160 కూడా వచ్చేసేవాళ్ళు. అంటే ప్రజలు ఆ రకమైన తీర్పు ఇచ్చారంటే వాళ్ళ మనసులో ఏదో ఆశ ఉంది, ఏదో కోరిక ఉంది, దాన్ని బాధ్యతగా తీసుకుందామని ఇక్కడ వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. కుమార్ రాజా ఒకసారి గెలిచాడు, ఒక్కసారి గెలుస్తాడు అనేది కాకుండా కుమార్ రాజా మా సేవకుడు, మాతోనే ఉంటాడు. గెలుపు అనేది 5 సంవత్సరాలకు ఒక తంతు, ఒక కార్యక్రమంలా ఉండాలి తప్ప కుమార్ రాజానే ఇక్కడ ఉంటాడు మా సేవకుడుగా అనే విధంగా పనిచేయడానికి ఏం చేసే వ్యక్తిగా నేను ఉంటానని చెప్పి నిద్రలో కూడా ఆలోచిస్తున్నా, ఇంకా ఆలోచిస్తున్నా, ఇంకా.
ఇప్పుడు సభను ఉద్దేశించి
ముందుగా మీ అందరికీ కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. ఒకసారి గతంలోకి వెళ్దాం. గత 5 సంవత్సరాలు ఏ రకంగా నడిచింది, కార్యకర్త ఏ రకంగా ఇబ్బంది పడ్డాడు.
సెలవుగా కోరుతున్నాం. ఈ విజయోత్సవాల్లో పాల్గొన్న అదేవిధంగా మీడియా తరఫు నుంచి వచ్చిన తమ్ముడు శ్రీకంఠ కూడా ధన్యవాదాలు.
ఆలోచన చేస్తారు, వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మూడే శంకర్ గారిని, చింతపల్లి వెంకటేశ్వరరావు కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. మూడే.